ఏ క్లాస్ చదువుతావు?
ప్రెస్ నాన్న గురించి
ఉండేసి ఈ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత పోదాం. ఇప్పుడు అమ్మాయి బయటికి రాకూడదు కదా, 21 రోజు అయిన తర్వాత బయట తిరుగుదులేమ్మా.
21 రోజు కార్యం అయిపోతే 40 రోజులు ఇంట్లో.
చెప్పని మాట ప్రకారం వచ్చాను. పాప పేరుతో కొంత అమౌంట్ ఫిక్స్ చేద్దాం, మీకే ఇచ్చేస్తాం, మీరే చేసుకోండి. ఇద్దరు బిడ్డలకు సంబంధించి ఇంటర్మీడియట్ అయిపోయిన దాకా నాది బాధ్యత. పైగా
మేఘనాథనా
దాదాపు ఈ అబ్బాయి 6th class అంటే ఇంకో 4 సంవత్సరాలు, ఇంకో 2 ఏళ్ళు, 6 సంవత్సరాలు. పాప ఫిఫ్తా, పాప 6th. నా పరిస్థితి బాగున్నా బాగాలేకున్నా నేను ఎక్కడున్నా సరే వీళ్ళిద్దరు నాది బాధ్యత. దాంట్లో అదే మన
నిజంగా మీలాంటి ఎమ్మెల్యే.
మీరు వచ్చేయండి, మీరు ఒకరు
కొంచెం చేతులు కనపడిపోను అందరికీ.
అది ఎందుకు చెప్పాలి
సార్ నమస్తే సార్. ఆ స్తంభము కరెంటు వైర్ షాక్ పడుతుంది సార్.
వెంగళరావు నగర్కి చెందినటువంటి మున్నా అనే యువకుడు అత్యంత పేద కుటుంబం, బేల్దారు పని చేసుకుంటూ దురదృష్టవశాత్తు చనిపోవటం జరిగింది. ఆ ఎన్నికలు జరిగే వేళ ఆ కుటుంబాన్ని పరామర్శించి నా వంతు సహకారం అందించడం జరిగింది. అయితే ఆ రోజు ఎన్నికల హడావుడిలో ఉండి ఎన్నికలు పూర్తయిన వెంటనే మళ్ళీ వస్తామని, ఆ కుటుంబానికి అండగా ఉంటామని వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారంగా ఈరోజు వచ్చి ఆ కుటుంబంలో ఇద్దరు చిన్న బిడ్డలు, ఒకరు 6వ తరగతి, ఒకరు 5వ తరగతి. ఆ బిడ్డలిద్దరినీ కూడా ఇంటర్మీడియట్ పూర్తయిన దాకా నేను దత్తత తీసుకుంటూ ఉన్నా. వాళ్ళు నచ్చినా వాళ్ళు కోరిన కళాశాలల్లో ఏదో రకంగా నాది బాధ్యత. ఇంటర్మీడియట్ పూర్తయిన దాకా ఆ ఇద్దరు బిడ్డల్ని చదివించే బాధ్యత నాది. అదేవిధంగా ఆ పాప భవిష్యత్తు సంబంధించి కూడా ఒక ఆలోచన చేయడం జరిగింది. ఆ పాప భవిష్యత్తు దృష్ట్యా ఈరోజే అందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. అంతేకాకుండా జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి ప్రత్యేకంగా ఆ ఇళ్ళు ఒక్కసారి చూసినట్లయితే ఎంతో బాధాకరం. ఆ ఇళ్ళు పక్కా ఇళ్ళు ఏర్పాటు కోసం ప్రయత్నిస్తానని చెప్పని తెలియచేసుకుంటూ, నా ఆలోచన నా ఆకాంక్ష ఒకటే, ప్రజాప్రతినిధులంటే ఎన్నికలు వచ్చే వేళ ప్రజలకు కనపడి నమస్కారాలు పెట్టి మళ్ళీ ఎన్నికల దాకా కనపడకుండా పోవటం ఈ పద్ధతికి నేను పూర్తిగా వ్యతిరేకం. ప్రజాప్రతినిధి అంటే నిరంతరం ప్రజల్లో ఉండాలా, ప్రజల గుండె చప్పుళ్ళకి అనుకూలంగా ఉండాలా, ప్రజల ఆలోచనలకి ఆకాంక్షలకి అనుగుణంగా పనిచేయాలా. ఇదే నా తపన, నా ఆరాటం, నా పోరాటం. ఖచ్చితంగా చెప్తూ ఉన్నా, ఎన్నికలు పూర్తయినాయి.
వచ్చే నెల కౌంటింగ్. దేవుడి దయ వల్ల, ప్రజలందరి ఆశీస్సుల వల్ల ఎమ్మెల్యేగా గెలిస్తే ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యేగా ఓడితే మాజీ ఎమ్మెల్యేగా, మాజీ ఎమ్మెల్యేగా అయినా ఎమ్మెల్యేగా అయినా నిరంతరం ప్రజల్లో ఉంటా. ప్రజల ఆకాంక్షలకి, ప్రజల గుండె చప్పుళ్ళకి ప్రతిరూపంగా పని.